తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది. ఈ ఉగాది పండుగ రోజున మన తెలుగువారందరూ తయారు చేసుకునే ఉగాది పచ్చడిని తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. మన పూర్వీకులందరూ సాంప్రదాయబద్ధంగా ఉగాది పచ్చడిని తయారు చేసుకునేవారు. ఈ ఉగాది పండుగ రోజు నుంచి మీ ఇంట అన్ని శుభాలే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షడ్రుచులతోటి సాంప్రదాయ పద్ధతిలో ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. షడ్రుచులు: బెల్లం తీపి కోసం, చింతపండు పులుపు కోసం, ఉప్పు రుచి కోసం, మిరియాలు కారం కోసం, వేప పువ్వు చేదు కోసం, మామిడికాయ ముక్కలు వగరు కోసం. వేప చెట్టుకి ఇలాగా వేప పువ్వు పూస్తుంది. ఈ వేప పువ్వుని మాత్రమే కోసుకోవాలి, మొగ్గలు అవసరం లేదు. ముందుగా చింతపండుని నీళ్లు వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, చిక్కగా మెత్తగా చేసుకుని దీన్ని ఒక స్ట్రైనర్తో వడకట్టేసుకోవాలి. బెల్లాన్ని మెత్తగా చేసుకుని ఈ చింతపండు రసంలో వేసుకోవాలి. తర్వాత వేప పువ్వుని ఇందులో వేసుకోవాలి. మిరియాల్ని అమందస్తాలో కానీ మిక్సీలో కానీ మెత్తటి పౌడర్ చేసుకుని వేసుకోవాలి. పూర్వం రోజుల్లో చీని వాడేవారు కాదు, మిరియాలనే వాడేవారు. అందుకే మిరియాలు వేస్తున్నాను. చివరగా మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని అంతా కలుపుకోవాలి. మన పూర్వీకులు ఈ విధంగానే ఉగాది పచ్చడిని తయారు చేసుకున్నారు. ఇప్పటి కాలంలో రకరకాలుగా తయారు చేస్తున్నారు. సాంప్రదాయబద్ధంగా తయారు చేసుకోవాలంటే ఈ విధంగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ విధంగా షడ్రుచోపేతమైన ఉగాది పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఈ ఉగాది పండుగ రోజున ఈ విధంగా సాంప్రదాయ పద్ధతిలో ఉగాది పచ్చడిని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. తయారు చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.